ఇజ్రాయెల్ అరబ్స్కు మధ్యలో యుద్ధాలు ప్రారంభమైపోయినాయి. కొన్ని యుద్ధాలు అయిన తరువాత అరబ్బు జాతులన్నీ కూడా బలహీనమైపోతాయి, అమెరికా నిర్వీర్యమైపోతుంది. ఆ తర్వాత రష్యా దాని మిత్ర దేశాలు ఇజ్రాయెల్ మీదకి వచ్చి వాళ్ళు నాశనమైపోతారు. ఇక మమ్మల్ని ఎదిరించే మనగాడే లేడని ధైర్యంగా తలుపులు కూడా అడ్డగడియలు పెట్టుకోకుండా బార్లా తీసి పడుకుంటారు యూదులు, ఇశ్రాయేలీయులు. రాజ్యములకు శిరస్సు అయిపోతారు. ప్రపంచానికి నంబర్ వన్ అగ్రరాజ్యంగా ఇజ్రాయెల్ మారిపోతుంది. వెయిట్ చేసి చూడండి, రేపటి చరిత్ర చెప్తున్నా. ఎప్పుడైతే నాకేం పర్వాలేదు, నన్ను ఎదిరించే వీరుడే లేడు అనుకుంటారో అప్పుడు రష్యా మిత్రదేశాలు వచ్చి వాళ్ళు నాశనం అయిపోతారు. లక్షల మంది, కోట్ల మంది సైనికులు చచ్చిపోతారు. ప్రపంచ ప్రజలందరూ అడుగుతారు, బాబోయ్ ఇలాంటి రక్తపాతం ఇంకా మేము చూడలేమండి, నిర్యుద్ధ ప్రపంచం మాకు కావాలి, యుద్ధములే జరగని భూలోకం మాకు కావాలి అని భూ ప్రజలు ఒత్తిడి చేసినప్పుడు పది మంది అరబ్బు రాజులు, గుర్తుపెట్టుకోండి, అరబ్బు రాజులు పది మంది కలిసి దశరాజ్య కూటమి ఏర్పడి ప్రపంచ ఏక ప్రభుత్వం స్థాపిస్తారు. అప్పటిదాకా సంఘం ఇంకా తయారవుతానే ఉంటుంది. అప్పటిదాకా యేసు ఇంకా పరలోకంలో ఉంటారు, రాడు, రెండవ రాకడ సంభవించదు. అప్పటిదాకా సువార్త ప్రకటిస్తూనే ఉంటారు, ఆత్మల రక్షణ పొందుతూనే ఉంటారు. దశరాజ్య కూటమి ప్రభుత్వం స్థాపించి ఒక ఆరు నెలలు అయ్యి కాకముందే పది మంది రాజుల మధ్యలో పదకొండో వాడు మొలుసుకొస్తాడు. వాడు నాకు కూడా సభ్యత్వం ఇవ్వండి అని. వాడే సైతాను కొడుకు, లూసిఫర్ కుమారుడు, నిమ్రోదు యొక్క పునరవతారం, వాడే అంతిమ అబద్ధ క్రీస్తు. వాడు ఏడేండ్లు భూమిని ఏలుదామని సంతకం చేసి మూడున్నర ఏండ్లకే వాడి ప్రభుత్వం కూలిపోతుంది. అప్పుడు సంఘం ఎత్తబడుతుంది, పట్టపురాణి పరలోకానికి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఇంకో మూడున్నరేళ్ళయ్యాక మహిమపరచబడిన భక్తులు సంఘం యేసుతో పాటు భూమి మీదకొచ్చి భూమిని వెయ్యేండ్లు పరిపాలిస్తారు. తర్వాత భూమి గతించిపోతుంది, కొత్త భూమి కొత్త ఆకాశము సృష్టింపబడతాయి. మళ్ళీ సైతాను కానీ, తిరుగుబాటు కానీ, పాపము కానీ, శాపము కానీ, మరణము కానీ, వ్యాధి కానీ ఏది లేనటువంటి మహిమ యుగం, స్వర్ణయుగం ప్రారంభమవుతుంది. అందులో నువ్వు నేనే, మనమే రాజులం రాణులం. ఆ రాజ్యానికి అంతం లేదు.